హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. నేను కాకరకాయతోటి కర్రీ చేస్తున్నాను. కొంచెం వేపుడులాగా ఉంటుంది అది. అది ఎలా చేస్తానో చూపిస్తానండి. దానికంటే ముందు మనము కాకరకాయలను సన్నగా తరుక్కోవాలి. చూడండి, ఇలా ఇలా తరిగేసుకొని దానికి ఇంత ఉప్పు వేసాను. ఉప్పు వేసి మంచిగా కలిపేసి ఒక 2 అవర్స్ దాన్ని ఒక గిన్నెలో వేసి మూత పెట్టాను. మూత పెట్టిన తర్వాత దాంట్లో బాగా నీళ్లు ఊరుతాయండి, అవి చేదు నీళ్ళు. అప్పుడు మనం పిండేసుకోవాలి. పిండుకుంటే ఇలా అవుతాయి అన్నమాట. చూడండి, నీళ్ళు ఇన్ని వచ్చినాయి. ఇవన్నీ చేదు నీళ్ళు అనమాట. ఇవి తీసేసిన తర్వాత మనకి ఎక్కువ చేదు ఉండదు, చాలా లైట్గా ఉంటుంది, తినగలుగుతాము. చిన్న పిల్లలైనా తినగలుగుతారండి ఇలా చేసుకుంటే. ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి మనం. నేను ఇప్పుడు వండేది ఎలా చేస్తానో చూపిస్తాను. ఇంకొకటి దీనికి మసాలా చేసుకోవాలండి. నేను కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరిని సన్నగా తరుక్కొని, ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా తీసుకోండి. నా దగ్గర పచ్చి కొబ్బరినే ఫ్రిడ్జ్లో పెడితే ఎండిపోయింది. ఇంత ముక్క తీసుకున్నాను. కొబ్బరి ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. దీంట్లో ఏమేమి వేసుకోవాలో నేను చూపిస్తా. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసానండి. కూరకు సరిపోని కారం వేసుకోండి దీంట్లోనే. నేను 1.5 టీ స్పూన్ వేస్తున్నా. 1 టీ స్పూన్ ధనియాల పొడి అండి. పావు టీ స్పూన్ కూడా లేదండి గరం మసాలా కొంచెం వేస్తున్నాను. ఒకటి చిన్న వెల్లుల్లి గడ్డ అండి, ఇది కూడా నేను ఒలుచుకొని వేసుకుంటాను. ఇప్పుడు ఒలుచుకొని వేసుకున్నాక దీన్నంతా మనము మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పొడిలాగా అవుతుంది. అది రెడీ చేసుకుందామండి. చూడండి, మెత్తని పొడి రెడీ చేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని ఎలా వండుకోవాలో చూద్దామా. తాలింపు వేసుకుందాము కూరని. ఇలా చేసి పెట్టుకుంటే మనం కూర రెడీ చేసుకోవచ్చు. నేను స్టవ్ వెలిగించానండి. ఒక గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. ఇది కొంచెం వేపుడులాగా ఉంటుంది కదా, బాగా వేగాలి కాబట్టి కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు ఇది వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు డైరెక్ట్గా మనము కరివేపాకు వేసుకోండి. దీంట్లో ఆవాలు అవన్నీ ఏమి వేసుకోవద్దు. కరివేపాకు వేసుకోండి. తర్వాత డైరెక్ట్గా ఇది కాకరకాయ వేసుకోండి. వేసుకొని దీన్ని బాగా వేయించుకోవాలండి. మీడియంగా మంట పెట్టుకొని మంచిగా దోరగా వేగాలి. అప్పటిదాకా చూద్దాము. ఒక 2 మినిట్స్ తర్వాత పసుపు వేసుకోండి. వేసుకొని కలిపేసుకోండి. నెమ్మదిగా వేగుతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం టైం పడుతుందండి, వేయించుకోవాలి.
చూడండి, 5 నిమిషాలైంది వేగపట్టి. కొంచెం సాల్ట్ వేసుకోండి. నేను మసాలాలకి హాఫ్ టీ స్పూన్ వేసాను, దీంట్లో కూడా కొంచెం వేసుకోండి. మళ్ళీ మనం తర్వాత కూడా చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు సగం వేగినాయండి ఇవి. దీంట్లోకి ఇప్పుడు ఉల్లిపాయలండి, 2 పెద్ద పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను సన్నగా. ఇప్పుడు దీంట్లో వేసుకోండి ఇవి. ఇప్పుడు కాకరకాయలు ప్లస్ ఇవి రెండు కలిపి వేగుతాయి అన్నమాట. ఇట్లా ఒక 5-10 నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కూడా మనకి మంచిగా వేగాలన్నమాట. తర్వాత చూద్దాము. ఇప్పుడు 2-3 నిమిషాలు బాగా వేగుతున్నాయండి ఇవి ఉల్లిపాయలును కాకరకాయలు. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక 3-4 పచ్చిమిరపకాయలు ఇలా పెద్ద కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కూడా దీంట్లోకి వేసుకొని కలపాలి. కలిపేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే ఇవి కొంచెం మెత్తపడతాయి అన్నమాట. ఉల్లిపాయలు ఇవి కూడా కొంచెం ఉడికినట్టు అవుతాయి. నేను మంట సిమ్లోనే పెట్టానండి, మీరు కూడా అంతే పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఒకసారి కలపాలండి, కింద అడుగంటకుండా చూసుకోండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు కూడా మెత్తగైనాయి. ఇప్పుడు కాకరకాయలు కూడా మంచిగా వేగుతున్నాయి, మెత్తగైనాయి. చూడండి, కింద కూడా ఏం మనకి అడగంటలేదు. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న ఈ పొడి వేసుకుందామండి. పొడి వేసుకొని కూడా మనం మూత పెట్టేసుకోవాలి. అది కూడా మంచిగా వేగాలన్నమాట. ఈ కారం బాగుంటుందండి, కొబ్బరి వేసాం కదా, మంచి రుచి వస్తుంది. ఎల్లిపాయలు వేసినాం కాబట్టి గుమగుమలాడుతుందండి. మిక్సీ పడుతుంటేనే అదిరిపోయింది వాసన, సువాసన, సూపర్ వాసన. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకొని స్టవ్ అయితే నేను స్టీమ్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు పొడి వేసుకున్నాక కూడా మనకు మాడే అవకాశం ఉంటుంది, అడుగంటుంది అనమాట. ఇప్పుడు ఉప్పు కూడా చూసుకోండి, కారం అయితే సరిపోతుంది కానీ ఉప్పు చూసుకోండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి అప్పుడు ఉప్పు చూసుకొని తక్కువ ఉంటే వేసుకుందాము. టేస్ట్ చూసానండి, సాల్ట్ తక్కువ ఉంది, ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మీరు కూడా మీకు టేస్ట్ని తగ్గట్టుగా సాల్ట్ ప్లస్ మిర్చి వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని దీంట్లోకి కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఇంకొక 5 నిమిషాలు మనం ఉంచేద్దాం స్టవ్ మీదనే.
ఇది కూడా బాగా వేగుతుంది. చాలా టేస్టీగా అయిందండి. మంచి గుమగుమలాడుతుంది. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, మీకు బాగా నచ్చుద్ది. వెల్లుల్లి వేసాం కదా, ఇంకా జీలకర్ర కూడా వేసుకోండి. నేనైతే జీలకర్ర వేయలేదు, కొంచెం నేను తినొద్దనేసి జీలకర్ర బంద్ చేశాను. ఇందులో జీలకర్ర వేసుకున్నా ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది. ఇలా కలిపేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఇలానే మగ్గనిద్దాము. తర్వాత మన కర్రీ అయిపోయినట్టే. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. కర్రీ అయిపోయిందండి. ఇంకా నేను దీన్ని బంద్ చేస్తాను. బాగా వేగిపోయింది, ఇల్లంతా గుమగుమలాడుతుంది. చూడండి, పొడి పొడిగా ఉంది, చాలా బాగా వేగిపోయింది. ఇంకా నేను దీన్ని ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తానండి. ఇది అన్నంలో కానీ, అన్నములకే బాగుంటుంది, చపాతీలకు అంటే అస్సలు చేదు లేదండి. ఇలా చేసుకుంటే అస్సలకి చేదు ఉండదు, మీరు చపాతీలకు కూడా తినొచ్చు. ఓకే అండి, దీన్ని ఇలానే కొద్దిసేపు ఉంచేసి నేను తర్వాత మూత పెట్టేస్తాను. ఒక్క 5 మినిట్స్ తర్వాత సర్వింగ్ బౌల్కి మార్చుకున్నాక అప్పుడు చూద్దాం. నేను సర్వింగ్ బౌల్కి మార్చుకున్నానండి. అస్సలు ఇది కాకరకాయ అని చెప్తేనే కానీ అర్థమవుతుందండి, లేకపోతే అస్సలు గుర్తుపట్టరు. అంతలా బాగుంది, అసలు చేదు లేదు, చాలా టేస్టీగా వచ్చింది. మనకి టైం కూడా ఎక్కువ పట్టదండి. ఖాళీ మీరు చేయాల్సిందల్లా కొంచెం అది ఉప్పు కలిపేసి ఒక 2 గంటలు అలా పెట్టేస్తే మనకు మంచి కర్రీ అవుతుంది. చిన్న పిల్లలు కూడా తినొచ్చండి, అసలు ఎవరు గుర్తుపట్టరు ఇది కాకరకాయ అంటే, అంత బాగుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇలా మీరు ఎప్పుడైనా చేశారా? చేస్తే ఎలా ఉంటుంది అనేది నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.